కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. ఈ అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో ప్రారంభించే ముందు ఈ శ్లోకాన్ని నేను ప్రతిరోజు చదువుతున్నాను. ఎందుచేత చదువుతున్నానో అర్థం చేసుకోండి. మీరందరూ కూడాను నిద్ర నుంచి లేవగానే ఎవరి అరచేతులు వాళ్ళు ఇలా అనుకొని అరచేతులు చూసుకొని ఈ శ్లోకాన్ని చదివి తర్వాత కళ్ళకద్దుకొని కాళ్ళు కింద పెట్టండి, ఉత్తర దిశగా నడవండి. మీకు అదృష్టం వచ్చి తీరుతుంది తప్పనిసరిగా. దురదృష్టం తొలగిపోతుంది. విధి వ్రాసిన దుర్వ్రాత తొలగిస్తుంది ఆ జగన్మాత. ఇది సత్యం. అందుకే ప్రతి ఒక్కరూ కూడా నిద్రపోయేటప్పుడు శివనామం, నిద్ర నుంచి లేస్తూ హరినామం చదవాలన్నారు. అయితే నిద్రని నుంచి మేల్కొనగానే మీరు కళ్ళు ఇట్లా అనుకొని మీ అరచేతులు మీరు చూసుకొని ఇలా అనుకొని మీ కాళ్ళు కింద పెట్టి ఉత్తర దిశగా నడవండి. ఆ రోజంతా అదృష్టప్రదంగానే ఉంటుంది. అందుకే అరచేతిలో అదృష్టం ఇక్కడే ఉంది అని మీ అదృష్టం అంతా. కారణం ఏంటంటే కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, మధ్యలో సరస్వతి వాగ్దేవి, కరమూలేతు గోవింద, ఈ మూల విష్ణుదేవుడు ఉన్నాడు. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం. ప్రభాత సమయం నిద్ర లేవగానే నేను కరదర్శనం చేస్తున్నాను అని నమస్కారం చేస్తున్నాను. దైవ చింతనతో నిద్ర నుంచి లేవండి, మీకు అదృష్టం పట్టి తీరుతుంది అని చెప్పడానికి. ఇకపోతే ఈ హస్త సాముద్రిక రీత్యా ఈ యొక్క శని ఫింగర్కి కింది భాగాన ఉన్నటువంటి రేఖల యొక్క ప్రభావరీత్యా 4-5 రేఖలు ఊర్ధ్వముఖంగా వస్తూ ఒక రేఖ జీవిత రేఖని అడ్డుతగిలి అక్కడ గనక జల్లెడ ఆకృతి గనక వస్తే చెప్పలేనంత దురదృష్టం వస్తుంది, చెప్పలేనంత దురదృష్టం వస్తుంది. కాబట్టి అరచేతిలో ఎవరికైనా సరే జల్లెడ మార్కు ఉండకూడదు. మౌంట్ కింద భాగానైనా సరే, పై భాగైనా సరే, జీవిత రేఖ పైనైనా సరే, ఆత్మరేఖ పైన అయినా సరే జల్లెడ జల్లెడగా గుర్తు రాకూడదు.
ఇలా గనక వచ్చినట్టయితే దురదృష్టం వరిస్తుంది. అంటే అదృష్టం స్థానాల్లో దురదృష్టం వస్తుంది అని. మరి ఎట్లా అండి ఇది రాకుండా ఎట్లా ఏం చేయాలి అంటే, తప్పనిసరిగా శనికి సంబంధించినటువంటి దశరథ కృత శని స్తోత్ర పారాయణ చేయాలి. దశరథ కృత శని స్తోత్రం అని చెప్పేసి ఉంటుంది. ఆ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదివితే ఆ రేఖ మాయమైపోతుంది. ఒకవేళ కనుక మీకు గనక వచ్చి ఉంటే మాయం కావటం అంటే దాని యొక్క పవర్ తగ్గిపోతుంది. కరెంట్ షార్ట్ సర్క్యూట్ చేసినట్టే దెబ్బ కట్ చేస్తామన్నమాట ఆ దురదృష్ట కరెంటుని. అదృష్ట కరెంటు వచ్చేట్టుగా మొత్తం నువ్వులను రాసి సూర్యభగవానికి చూపిస్తాం. సూర్యభగవానికి రోజు కూడా ఎవరైతే నువ్వుల నూనె చేతికి రాసుకొని ఒక 5 నిమిషాల సేపు చూపిస్తారో వాళ్ళకి అరచేతిలో ఉన్న దురదృష్ట రేఖలన్నీ మాయం కావటానికి ఆస్కారం ఉంది. కంటి చూపు బాగా లేదనుకోండి, సూర్యుడే కదా కంటి చూపుకి నిదర్శనం. ఆ కంటి చూపు బాగా ఉండటానికి సూర్యుడి దగ్గర నిలబడి కళ్ళు మూసుకొని గుడ్డును క్లాక్ వైజ్డ్గా ఒక 10 సార్లు, యాంటీ క్లాక్ వైజ్డ్గా 10 సార్లు తిప్పి చూడండి. దీన్ని పామింగ్ అంటారు, ఎక్సర్సైజ్ అన్నమాట. ఇలా గనక చేస్తే కంటి చూపు బాగుపడుతుంది అని శాస్త్రం. అలాగే మనకి అరచేతిలో దురదృష్ట రేఖలుంటే పోవటానికి సూర్యుడు సహకరిస్తాడు అని చెప్పేసి గట్టిగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఆయన ప్రత్యక్ష సాక్షిభూత దైవం కదా. సర్వే జనా సుఖినో భవంతు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టంలో చెప్పుకుందామా?